సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం కుచనపల్లి ప్రాథమిక పాఠశాలకి 50 సంవత్సరాల క్రితం 12 గుంటల స్థలాన్ని బహుకరించిన మంద వీరారెడ్డి విగ్రహాన్ని వారి మనవరాళ్లు శోభ, స్వాతి, అర్చన విగ్రహాన్ని చేయించి పాఠశాల ముందు గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామ పెద్దలతో కలిసి ఆవిష్కరించారు. వీరారెడ్డి గ్రామానికి చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఆనాడు పాఠశాలకు ఈ స్థలాన్ని బహుకరించారు కాబట్టి ఈ రోజు ఈ పాఠశాల ఇంత చక్కగా ఉందని అన్నారు. అనంతరం పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు మాజీ సర్పంచ్ మంద నారాయణ రెడ్డి జ్ఞాపకార్థం వారి కూతురు పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ప్లేట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ రామచంద్రారెడ్డి, ఉప సర్పంచ్ మహేష్, వార్డు సభ్యులు రవీందర్ రెడ్డి, స్వామి బండి కలవ, మాజీ ఉప సర్పంచ్ మంద సత్యనారాయణ రెడ్డి, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పద్మ, జ్యోతి, వెంకన్న, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ గ్రామంకు అశేష కృషి చేసి ఈ యొక్క పాఠశాలకు 10 గుంటల స్థలం విరాళంగా ఇచ్చి ఆ రోజు ఈ గ్రామానికి పాఠశాల లేని రోజుల్లో అతను ఈ స్థలం ఇచ్చి పాఠశాల నిర్మాణానికి కూడా అప్పటి సర్పంచి బూట్ల హనుమంత్ గారికి చేదోడు వాదోడుగా ఉండి ఈ యొక్క పాఠశాల నిర్మాణం 2 గదులతోటి మన పూరి గుడిసెల ఏర్పాటు చేసి తద్వారా ఈ గ్రామంలో ఉన్న నిరుపేదలందరికీ కూడా ప్రభుత్వ విద్యను అందించిన ఘనత వీరారెడ్డి గారికే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి కుమారులైన మంద నారాయణ రెడ్డి గారు, మంద ఎల్లారెడ్డి గారు, మంద ఆగంరెడ్డి గారికి కూడా వారు ముగ్గురు కూడా క్రీస్తుశేషులు అయినారు. వారికి కూడా ఈ సందర్భంగా మరోమారు ధన్యవాదాలు తెలుపుతూ వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఆరోగ్యాలతో ఉండి ఈ గ్రామానికి వారి తాతగారు చేసిన యొక్క సహాయంతో పాటు వారు కూడా అప్పుడప్పుడు కూడా వారి పేరున ఎలాంటి కార్యక్రమాలైనా చేపట్టాలని ఈ సందర్భంగా వారికి మరోసారి విజ్ఞప్తి చేస్తూ.
ప్రభుత్వ పాఠశాలకి దాదాపు 50 ఏళ్ల ముందే ఆలోచించి విద్య గురించి, విద్య అంటే తెలియని రోజుల్లోనే ఆయన బడి కోసం ఆయన స్థలాన్ని నిస్వార్థంగా ఏం గుర్తింపు ఆశించకుండా చేయడం జరిగింది. అందుకోసం ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, ఆయనకు ఆయన పేరైనా లేదు కనీసం బడిలో, ఆయనకంటూ ఏదైనా ఒక గుర్తింపు ఉండాలి. ఆయన చేసిన దానికి మనం గుర్తిస్తేనే ఆయన విగ్రహం చూసైనా ఇంకో 10 మంది కూడా ఇంకో ఏమైనా చేయడానికి ముందుకు వస్తారు. కాబట్టి మేము అందరం అనుకొని ఆ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం ఇది చేయాలని, ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఇంకా కొంతమంది కూడా దాన ధర్మాలు చేయడానికి ముందుకొస్తారు, స్కూల్లో ఏమైనా ఇవ్వడానికి ముందుకొస్తారు. చేసిన పనికి గుర్తింపు అనేది ఉంటేనే ఇంకా చేయడానికి ఎవరికైనా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. కాబట్టి నాన్న చిన్న బాబు ముగ్గురు కూడా చనిపోవడం జరిగింది. అందరి గుర్తుగా ఈరోజు మేము తాతయ్య విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది.